హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు హాసిని రెడ్డి కిచెన్లో చిక్కుడుకాయ టమాటా చేస్తున్నాను. చిక్కుడుకాయ తీసుకునేటప్పుడు కొంచెం గింజలు ఎక్కువ ఉన్న చిక్కుడుకాయ తీసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకెందుకంటే లేటు, వచ్చేయండి మరి హాసిని రెడ్డి కిచెన్లోకి. ముందైతే చిక్కుడుకాయనంతా బాగా కడిగిన తర్వాత ఇలా చిన్న చిన్న సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. చిక్కుడుకాయను ముందే కట్ చేయొద్దు, కడిగిన తర్వాతనే కట్ చేసి పెట్టుకోవాలి. కట్టర్తో కన్నా చిక్కుడుకాయను నార తీసుకుంటూ చేతితో చుంచుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ యొక్క బౌల్ తీసుకొని చిక్కుడుకాయ అంతా దీంట్లో వేసేసి ఒక కప్పున్నర, అంటే మామూలుగా మనం టీ తాగే గ్లాస్తోని ఒక గ్లాసున్నర వాటర్ పోసేసి తర్వాత లైట్గా అయితే పసుపు వేసేసి కొంచెం ఉప్పు, అంటే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు, మనం తీసుకున్న ఉప్పులో ఒక పావు వరకు తీసుకొని వేయాలి. వేసేసి మూత పెట్టేసి ఉడకబెట్టుకోవాలి. వాటర్ తక్కువ వేసుకున్నాం కాబట్టి మీడియం మంట మీదనే ఒక పది నిమిషాలు ఉడకబెట్టాలి. తర్వాత చూడండి ఇలాగైతే ఉడుకుతుంది. కొన్ని వాటర్ మిగిలిపోయి ఉన్నాయి కదా, ఏం కాదు ఉండాలి, అట్లాగే ఉంటేనే బాగుంటుంది. ఎవరైనా ఇట్లా చేయకపోతే ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొన్ని ఉన్నాయి కదా, ఏం కాదు బాగుంటాయి. తర్వాత దీన్ని మనం పోపు చేసుకోవాలి కదా. ఇప్పుడైతే హాఫ్ కేజీ చిక్కుడుకాయకు పావు కేజీ టమాటాలు అయితే తీసుకుంటున్నాను. తర్వాత సరిపోయే పచ్చిమిర్చీలు, అట్లాగే ఉల్లిపాయ, మెంతికూర వేసుకుంటే బాగుంటుంది దీంట్లో. మెంతికూర, ఉల్లాకు ఉంటే ఉల్లాకు, అట్లాగే కరివేపాకు, కొత్తిమీర ఆకు ఇవన్నీ కూడా కట్ చేసి రెడీ ఉంచుకుంటున్నాను. పచ్చిమిర్చి ఏంటంటే పేస్ట్ కూడా చేసి వేసుకోవచ్చు, కానీ నేనైతే పచ్చిమిర్చి కట్ చేసి వేస్తున్నాను. ఉడకబెట్టిన చిక్కుడుకాయ అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని తర్వాత ఒక బౌల్ పొయ్యి మీద పెట్టేసి అది వేడైన తర్వాత కొంచెం సరిపోయేంత నూనె వేసుకొని ఆవాలు, అట్లాగే జీలకర్ర, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, అట్లాగే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కట్ చేసి పెట్టిన ఆకులు వేసేసి ఇవి కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేయాలి. మెంతి కూర కొంచెం చేదు వస్తుంది కదా, కొంచెం ఎక్కువసేపే ఫ్రై చేయాలి. ఇట్లా అటు ఇటు అన్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా ఇట్లా కొంచెం ఫ్రై లాగా కావాలి. ఇప్పుడు పసుపు వేసేసి అటు ఇటు కొంచెం కలిపేసి తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసి ఇలా కలపాలి. ఇంకా ఇప్పుడు కూరకు సరిపోయేంత ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి. కొంచెం ముందు వేసుకున్నాను కదా, ఇంకా మిగిలిన ఉప్పు మొత్తం కూడా ఇప్పుడు వేసేసి ఇట్లా కలిపేయాలి.
తర్వాత ఈ టమాటా ఉడికేటట్టు మూత పెట్టేసి సిమ్లో అయితే ఉంచుకోవాలి. కొంచెమే టమాటాలు కదా, సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనియాలి. ఇట్లా మగ్గినట్టు అవుతుంది. తర్వాత దీన్ని అంతా కూడా ఇట్లా కలిపేస్తే పర్ఫెక్ట్గా ఉడికింది కదా టమాటా. ఇట్లా ఉడికిన తర్వాత అటు ఇటు కలిపేసి ఉడికించి రెడీ ఉంచుకున్న చిక్కుడుకాయ మొత్తం కూడా వేసేయాలి. ఇట్లా వేసి కలపాలి. చూడండి, నీళ్ళతో సహా వేసేసాను. నీళ్ళు ఇట్లా వేసిన తర్వాత ఆ నీళ్ళతో కొంచెం ఉడుకుతుంది కదా చిక్కుడుకాయ, బాగుంటుంది. దాని టేస్ట్ అంతా కూడా అట్లాగే ఉంటుంది కదా. ఇట్లా కలిపేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసి మీడియం మంట మీద ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. అంతే, చిక్కుడుకాయ ఇంకా అయిపోయినట్టే కదా. ఇప్పుడు ఫైనల్గా అయితే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి కలిపేసి పెడితే సరిపోతుంది. చిక్కుడుకాయ రెడీ అయినట్టే. చిక్కుడుకాయ టమాటా కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే చపాతీలకైతే సూపర్గా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్తో చిక్కుడుకాయ టమాటా రెసిపీ అయితే తయారైందని అనుకుంటున్నాను నేనైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అదేవిధంగా పైనున్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి. అంతేనండి. Thank you.